నరుడు కళ్ళకి నల్లరాయి బద్దలైపోద్దని అంటారు, సామెత ఉంది. మీరు దీన్ని నమ్ముతారా? నేనైతే నమ్ముతానండి. ఒక్కోసారి నమ్మాలనిపిస్తుంది, ఒక్కోసారి నమ్మబుద్ధి కాదు. కానీ కొన్ని సందర్భాలు అయితే నమ్మాల్సి వస్తుంది. ఎందుకంటే నిన్న నేనంతా మంచిగానే ఉన్నాను, సడన్గా ఏమైందో తెలియదు. ఈరోజు మార్నింగ్ నుండి ఫీవరు అసలు ఏం బాగాలేదు. మా వాళ్ళు దిష్టి తగిలిందేమో అది ఇది అంటారు. ఈ దిష్టి అవి ఇవి అయితే నేనైతే నమ్మనండి. కానీ కొన్ని కొన్ని సందర్భాల్లో నమ్మాల్సి వస్తుంది. నుంచి ఒక్కటే వీక్నెస్, అస్సలు ఏం బాగాలేదండి. కొత్తది ట్రైప్యాడ్ తమ్ముడు ఇచ్చాడు కదండి, అది పెట్టి అయితే ఇది వీడియో తీస్తున్నా. ఎలా వచ్చింది ఏంటి నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంతకు ముందు అయితే నేను ఫోన్ అట్లా పెట్టి తీసేదాన్ని. ఇది ఎలా ఉంది ఏంటి అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. లైటింగ్ తక్కువ అని నేను అనుకుంటున్నా. అక్కడ కొంచెం ఒక లైట్ అయితే పెట్టాలండి, పెడతాను. వీడియోలు చేయాలని ఇంట్రెస్ట్ కానీ టైం అయితే కుదరదు. ఇంకా టైం కుదిరించుకొని చేయాలని అనుకుంటున్నాను. నా మీద హోప్స్తోని మా వాళ్ళన్నీ నాకు కావాల్సినవి కొనిచ్చారు. అదే మొబైల్ కూడా, ఈ ట్రైప్యాడ్ అది. అవి ఎలా ఉన్నాయి ఏంటి ఏం కంపెనీ అనేది మీకు రేపటి వీడియోలో చూపిస్తానండి. ఫైనల్గా అయితే ఎగ్ అండ్ టమాటా కర్రీ. ఇది సింపుల్ అండ్ ఈజీగా చేసుకోవచ్చు. మీలో ఎంతమందికి ఎగ్స్ ఫ్రై చేస్తే ఇష్టం అండి? అంటే కొంతమంది ఫ్రై చేయరు ఉడకబెట్టిన తర్వాత. మేమైతే ఆయిల్లో కాస్త ఫ్రై చేస్తానండి. చేసి ఈరోజైతే ఉల్లిపాయలు కాస్త ఎక్కువ వేసి నార్మల్గా ఎక్కువ గ్రేవీ లేకుండా అలా అయితే ఫ్రై చేసేసి టమాటా వేసి వండానండి. సింపుల్ అండ్ ఈజీగా ఎవరైనా చేసుకోవచ్చు. ఉడకబెట్టేసి ఫ్రై చేసి ఉల్లిపాయలు అవి వేగిన తర్వాత దాంట్లో టమాటా వేసి, టమాటా మగ్గిన తర్వాత ఈ గుడ్లు వేసి కలిపి కాస్త గరం మసాలా వేసానండి. వీడియో నచ్చితే లైక్.